బంధూకకుసుమప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళీ సుఖకరీ సువేషాఢ్యా సువాసిని. బంధూక కుసుమ ప్రఖ్య, బంధూక పుష్పంతో సమానమైన కాంతితో భాసిల్లునట్టి ఓ లలితాంబ, బాల బాలా స్వరూపిణి భాసిల్లు బాలామ తల్లి, లీలా వినోదిని, లీలలు చేసి అందులో వినోదాన్ని పొందినట్టు జగన్మాత, సుమంగళి శుభకరమైన మంగళస్వరూపిణి, సుఖకరి సుఖాలను ప్రసాదించునట్టి మాతృదేవతా స్వరూపిణి, సువేషాఢ్య సుందరమైన మనోహర వేషంగల తల్లి, సువాసిని నిత్య సువాసిని మూర్తి అయి భాసిల్లు మాతృస్వరూపిణి. సువాసిన్యర్చన ప్రీతా శోభనా శుద్ధమానస బిందుతర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా. సువాసిన్యర్చన ప్రీత, సువాసినులు చేయు పూజకు ఆనందపడునట్టి ఓ తల్లి, శోభన శోభనాకారం గల సౌందర్య రాశి అయిన లలితామాత, శుద్ధమానస విశుద్ధాంతరంగం గల శుద్ధ మనస్విని, బిందుతర్పణ సంతుష్ట, బిందు శబ్దానికి గల అర్థాలలో జ్ఞానమని కూడా ఉంటుంది. అట్టి జ్ఞానులు చేయునట్టి తర్పణాదులకు సంతుష్టుపడునట్టి ఓ లలితాంబ, పూర్వజ సర్వులకు ఆదిలో అవతరించి తేజరిల్లునట్టి ఆదిశక్తి స్వరూపిణి, త్రిపురాంబిక త్రిపుర సుందరి తల్లి. దశముద్రా సమారాధ్య త్రిపురాత్ శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి. దశముద్ర సమారాధ్య, దశముద్రలు ప్రదర్శించి తద్వారా చక్కగా ఆరాధించబడు ఓ లలితాంబ, త్రిపురా శ్రీవశంకరి, త్రిపురా శ్రీదేవతను వశం చేసుకొన్నట్టి వశంకరమూర్తి, జ్ఞానముద్ర తర్జని అంగుష్ఠాలు రెంటిని కలిపి ఉంచుటయే జ్ఞానముద్ర. అట్టి ముద్ర కలిగిన ఓ లలితాంబ, జ్ఞానగమ్య జ్ఞానం వల్ల పొందదగిన తల్లి, జ్ఞానజ్ఞేయ స్వరూపిణి, జ్ఞానజ్ఞేయాలే దృక్దృశ్యాలే స్వరూపంగా గల ఓ జగన్మాత, నీకు ప్రణామాలు తల్లి.